మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువని వెద్దకొచ్చున్నారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, మన దేశాన్ని, భూమి మీద ఉన్న ప్రతి మానవుని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలు అంటే మంచి నిద్రని, ఆరోగ్యాన్ని ఇచ్చి భూమి ఇంత యాగముగా తిరుగుతున్న మనల్ని అందరినీ చల్లగా కాపాడిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చిమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో దానిని మనం ధ్యానం చేసుకోబోయే ముందు వచ్చిన ఆరాధన చేసుకొని ధ్యానం చేద్దాం. దేవుని పిల్లారా, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చిమ్మగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే రూతు గ్రంథము 17 4వ వచనము 17 అధ్యాయంలో 3వ అధ్యాయం 17వ వచనంలో ఒక మాట రాయబడింది. చూద్దాం దేవుని పిల్లలు. రూతు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనంలో ఇక్కడ బోయాజును గురించి, రూతు గారిని గురించి ఇక్కడ రాయబడింది. దేవుని పిల్లారా, బోయాజు అనే ఇతను ధనవంతుడు, ఇంకా చెప్పాలంటే ఒక రైతు, గొప్ప పొలం వ్యవసాయం చేసేవాడని చెప్పుకోవచ్చు. రూతు అనగా మోయాబుల దేశం నుంచి మరి తన అత్తైన నయోమితో భర్తను కోల్పోయి ముసల అత్తను తీసుకొని వీళ్ళిద్దరు కలిసి యెరూషలేం అంటే బోయాజు ఉన్న ప్రాంతానికి వీళ్ళిద్దరు వచ్చినట్టుగా చూడగలుగుతున్నాం. ఆ ప్రాంతంలో చూడగలిగితే మరి ఏం పొలము లేదు, సరైన ఇల్లు లేకపోయినప్పుడు అప్పుడు ఈ రూతు అనే ఆమె బోయాజు పొలంలో పనిచేస్తున్న వారి దగ్గర పరిగి ఏరుకోవడానికి పోయింది. మరి ఆ పరిగి ఏరుకోవడానికి పోయినప్పుడు ఎక్కడ నుంచి వచ్చింది ఈ అమ్మ అంటే, ఇదిగో మోయాబీ స్త్రీ, ఇదిగో చూడగలిగితే నయోమికి కోడలు భర్త చనిపోవటం వలన, మామ చనిపోవటం వలన ముసలితనంలో తన అత్తని వదిలిపెట్టకుండా ఆమెను పోషించుటకు ఇదిగో మన పొలంలో పరిగేరుకోవడానికి వచ్చిందని చెప్పినప్పుడు ఉదయం నుంచి ఏరుకున్నప్పటికీ కొంచెమే వచ్చింది. అప్పుడు బోయాజు చెప్తున్నాడు, నువ్వు ఒంటరిగా తిరిగి వెళ్ళటానికి వీలేదు, ఒట్టి చేతులతో నువ్వు ఇంటికి వెళ్ళొద్దని చెప్పేసి. మరి మనం చూడగలిగితే 3 కొనలని రాయబడింది దేవుని పిల్లారా. దగ్గర దగ్గర 3 మానికలు అంటే ఆమెకు గింజలిచ్చి తిరిగి ఆమెను ఇంటికి పంపించినట్టు రాయబడింది దేవుని పిల్లారా. నిజంగా ఒక పేద స్థితి. అందుకనే దేవుడు కూడా మనకు బైబిల్లో చెబుతూ విధవరాలను జ్ఞాపకం చేసుకునుండి, విధవరాళ్ళని జ్ఞాపకం చేసుకోండి, పేదవారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అని మనకెందుకు చెప్తున్నాడంటే, మనం మూడు పూట్ల తినే హాయిగా ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం, కానీ పూట గడవక తినడానికి లేక ఎంతమంది అయితే బాధపడుతుంటారో వాళ్ళ పరిస్థితులు బాగాలేనప్పుడు వారిని జ్ఞాపకం చేసుకోండి అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. అలాగనే ఆవిడ సంతోషంగా ఇంటికి వెళ్ళటం వలన తన అత్త తను సంతోషంగా ఉన్నారు. వాళ్ళిద్దరిని చూసి నిజంగా దేవుడు సంతోషపడి బోయాజును ఆశీర్వదించినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లరా. మన స్థితిలో కూడా పిసినారితనముగా ఉండక ఎవరైనా లేములో ఉన్నప్పుడు చూసి అలా పెట్టగలిగే మనసు మనందరం కలిగి ఉండాలని ప్రేమతో తెలియచేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనా తండ్రి. ఇదిగో రూతు నయోమి నా తండ్రి నైనా ఇద్దరు భర్తను పోగొట్టుకొని ఒక పేదవారిగా తినటానికి లేనప్పుడు నాయన బోయాజ్ అనే అతను దయచూపి వారి మీద నా తండ్రి వారికి చక్కగా నా తండ్రి బ్రతకడానికి ఒక ఆదరణగా తండ్రి సహాయం చేసినట్టు మేము చూస్తున్నాము నాయన. అందుకని పేదలని విధవరాళ్ళని మీరు జ్ఞాపకం చేసుకోండి అని చెప్పావు నాయన. కనుక వారి స్థితి బాగలేనప్పుడు మేము గమనించినైనా అట్టి వారికి సహాయం చేయగలిగే మనసు భూమి మీద మాకందరికీ అనుగ్రహించమని అడుగుతున్నా తండ్రి. మా కుటుంబాల్లో శాంతి సమాధానం నా తండ్రి మంచి ఆరోగ్యము దయచేయమని అడుగుతునైనా విధవరాళ్ళని పేదవారిని మీరు కనికరించి వారికి కావాల్సిన సమస్తం నీ బిడ్డల చేత ఇప్పించి మీరు పోషించి మహిమ పొందమని, మరి పిల్లలు ఇదిగో ఉద్యోగాల నిమిత్తం చదువుల నిమిత్తం బయటికి వెళుతుండగా వాళ్ళ రాకపోకల కృప చూపి మంచి ఆరోగ్యమును దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.